నా వైపు మెల్లగా వస్తున్నట్లు అనిపిస్తోంది. ఇంక నీ తేజస్సు ఎంత మనోహరమైనదంటే నా మనస్సు నన్ను నీకు అంకితం చేసుకోమని ఉపదేశిస్తోంది.
ఇది మరీ బాగుంది. నా ప్రాణాలు తీయడానికి వచ్చావు, నీ మనసునే అర్పిస్తానంటున్నావే.
ఇంత పెద్ద తప్పు ఎలా జరిగింది కన్నయ్య? నేనెలా మర్చిపోయాను నువ్వు మోసగాడమనే విషయం? నువ్వీ గోకులంలో అందరినీ సమ్మోహితుల్ని చేసినట్లుగానే నన్నే సమ్మోహితుని చెయ్యాలనుకుంటున్నావా? కానీ నేను మాత్రం నీ మాయలకు లొంగిపోయే రకం కాదు. ఏ లక్ష్యంతో నేనిక్కడికి వచ్చానో దానిని నెరవేర్చి చూపిస్తాను.
అయితే ముందు ఈ విషయం చెప్పొద్దునా? ముందుగా మనం ఏం చేద్దాం చెప్పు. ముందుగా స్నానాలు చేద్దామంటావా, లేక వెళ్ళి పండ్లు కోసుకుందామా?
గురి చూసి కొట్టండి.
అదిగో ఆ మామిడికాయని కొట్టాలి కదా.
కాయ ఇక్కడుంటే ఇంకెక్కడో కొట్టడం కాదు.
ఈ రాయి చాలా పెద్దగా ఉంది.
అదిగో ఆ కాయని కొట్టు. ఈ రాయి తాకడం లేదేంటి?
ఇప్పుడు చూడు.
అరే దాన్ని కొట్టు.
ఛ, నీకు సరిగ్గా గురి చూడడం రాదా?
ఏమైంది వదినా? ఏం ఆలోచిస్తున్నావు? వదినా ఏమైంది? కాయలు కొట్టడం మానేసి ఉడతలు లెక్కెడుతున్నావా?
నాకు హఠాత్తుగా ఏదో దిగులు కలుగుతోంది. ఏమీ కాదు కదా?
ఏం చేస్తున్నారు మీరు? మా నీలమణి ఉయ్యాల దగ్గరికి ఎందుకు వచ్చారు మీరు?
నేను ఉయ్యాల దగ్గర కిందకంటే నీలమణి దండ ఉయ్యాలలో పడిపోయింది, దాన్ని మెడలో వేద్దామని వచ్చాను. ఇదిగో చూడండి, ఇదే ఆహారం.
ఇవ్వండి, నేను వేస్తానులేండి.
వెయ్యండి. అయినా మీ ఉద్దేశం ఏమిటి? నేను కన్నయ్యకి హాని చేయడానికి వచ్చానా? అయినా నేనెందుకు హాని తలపెడతాను? నేను తనకి తాతలాంటి వాణ్ణి. అందుకేగా యశోద నా దగ్గర వదిలేసి వెళ్ళింది. తనకి నా మీద ఉండే నమ్మకం అలాంటిది.
నీలమణి విషయంలో యశోద ఎవ్వరిని ఎట్టి పరిస్థితుల్లోనూ నమ్మదు.
అవునా? వెయ్యండి వెయ్యండి.
నేను కొడతాను చూడు.
ప్రభావతి అక్క, యశోదావతిన గురెప్పుడు తప్పదని మాకెప్పుడు చెప్తుంటావు, కానీ ఈరోజు ఒక్కటి కూడా తగలట్లేదు. అంటే మనం మామిడికాయలు తినకుండానే ఇంటికి వెళ్ళాలా?
మొదటిసారి కన్నయ్యను వదిలేసి వచ్చాను కదా, మనసెందుకో ఇంటి వైపుకే వెళ్తోంది. నాకు నీలమణి గురించి భయంగా ఉంది. పాపం ఎలా ఉన్నాడో ఏమో.
అయినా వచ్చేటప్పుడు మహారాజుని నీ కొడుకు దగ్గర కాపలా పెట్టావు కదా, వచ్చేటప్పుడు రోహిణికి కూడా చెప్పొచ్చావు. చెప్పావా లేదా?
మనం చెప్పే వచ్చాం కదా, అందుచేత నీల్మణి మాట మర్చిపోండి రానమ్మ గారు. మనసు మామిడికాయల మీద పెట్టండి, నాకు నోరూరుతుంది.
అవును యశోదమ్మా, కాయల మీద మనసు పెట్టు. కన్నయ్యకేం కాదు. ఈసారి గురి చూసి కొడితే గుత్తులు గుత్తులు రావాలి, అర్థమైందా? లేకపోతే కన్నయ్య ఏమంటాడు? మా అమ్మ ఉత్త చేతులతో వచ్చిందంటాడు, ఒక్క కాయ కూడా కొట్టలేదంటాడు.
అదే నిజమే. అయితే ఇవ్వండి రాళ్ళు, ఇప్పుడు చూపిస్తాను మా నీలమణి అమ్మ గురి ఎలా ఉంటుందో. అరే ఆగండి ఆగండి, ముందు దేవుడికి నైవేద్యం పెట్టాక ఎన్ని కావాలన్నా తినొచ్చు.
ఎక్కువైతే ఇక్కడే పడుకోండి.
నేనే నాన్న పెద్దమ్మని.
కిలకిలా నవ్వడం కాదు, ప్రాణాలు పోకుండా చూసుకో.
మీరు మా అమ్మ నమ్మకం గెలిచారు. దానికి ప్రతిఫలం తప్పక లభిస్తుంది.
నువ్వు ప్రతిఫలం ఇవ్వడం కాదు, నేనిస్తాను కాసుకో, మరణదండన.
అంటే కన్నయ్య ప్రాణాలు ప్రమాదంలో ఉన్నాయని అర్థం. కానీ మనకు ఆ దుర్మార్గుడి గురించి ఏ విషయం తెలీదు. అన్నయ్య, మనం జనసంఖ్య పత్రం పరిశీలించాలి. మనం బయట వాళ్ళ రాకపోకలపై నిఘా పెట్టాలి. అప్పుడు మనకు ఖచ్చితంగా తెలిసిపోతుంది.
అలాగే చేద్దాం తమ్ముడు. నేను నేను వెంటనే ఏర్పాట్లు చేసేస్తాను.
ఎవరికి తెలుసు గూఢచారులు ఏం చెప్పారో ఏమో. నందుడికి నా మీదేవైనా అనుమానం వస్తే ఎలా? లేదు లేదు, సమయం ఉండగానే పని పూర్తి చేసుకోవాలి.
నెమ్మదిగా తేంచండి మహాస్వామి, నీలమణి భయపడిపోతాడు.
ఏమీ అనుకోవద్దు తల్లి. వృద్ధాప్యంలో కడుపు ఖాళీగా ఉంటే పేగులు అరుస్తూనే ఉంటాయి. యశోదమ్మ చెప్పింది వంట చేసి పెట్టానని. నువ్వు వడ్డించావంటే అరుపులు తగ్గుతాయి, వాయు ప్రకోపం నుండి విముక్తి లభిస్తుంది. ఓ
పెద్దమ్మా, మీరు వెళ్ళండి. మీరుంటే దొంగ స్వాములకి తగిన శాస్తి చేసేదెలా?
ఇప్పుడే వడ్డిస్తాను.
చాలా మంచిదమ్మా, దీర్ఘ సుమంగళీ భవ. ఇప్పుడెవరు కాపాడుతారు నిన్ను?
గోకులంలోకి ఎవరెప్పుడొచ్చారు, ఎన్నాళ్ళు ఉన్నారు, ఎప్పుడు వెళ్తారు, వివరాలన్నీ ఇందులో ఉంటాయి. దీన్ని పరిశీలిస్తే మనకు కావలసిన సమాచారం లభిస్తుంది.
ఈ తలుపులు ఎవరేశారు? ఎందుకు తెరుచుకోవడం లేదు? ఏమైందో అర్థం కావటం లేదే. ఓ మహాస్వామి, శ్రీధర పండిత, సహాయం చెయ్యండి. చూస్తుంటే గొళ్ళెం దేనికో చిక్కుకున్నట్టుంది.
ఇప్పుడు ఈ సూక్ష్మ బుద్ధి బారి నుండి ఎవరు కాపాడతారు బుడతా?
ఓసారి వెనక్కి చూడు స్వాములు.
ఆ అప్పడాల కర్ర గాల్లోకి ఎలా లేచిందబ్బా?
శ్రీధర పండిత,
అసలు ఏం జరుగుతోంది? ఆ ఇదే ఇంద్రజాలం అబ్బా.
అది అమ్మగారి అప్పడాల కర్ర, అంత సులభంగా వదిలిపెట్టదు దొంగ స్వాములు.
తలుపు తెరవండి.
పెద్దమ్మా, సాములోరికి అప్పడాలు పెడుతోంది అమ్మ.
ఆ శబ్దాలేమిటి? ఓ మహాపండిత, శ్రీధర పండిత, తలుపులు తెరవండి, తెరవండి, తలుపులు తెరవండి.
నిజం చెప్పనా పిన్ని, మీ చేత్తో ఏం చేసినా అది చాలా బలంగా స్వచ్ఛంగా ఉంటుంది. మీ జబ్బ పుష్టి అలాంటిది.
నా జబ్బ పుష్టి సరే కాని నీ పరిస్థితి ఏమిటి యశోదా?
కొన్నాళ్లపాటు వీటికి దూరంగా ఉండక తప్పలేదు. అయినా లోపల అదే యశోద ఉంది.
కానీ ఇందులో తీపి ఎక్కువైంది.
మరి ఈ చింతకాయ మరీ పుల్లగా ఉంది.
జీవితం అంటే అంతే, తీపి పులుపుల కలయిక అంతే కదా. ఆ చింతకాయలు ఇలా తీసుకురా.
ఇప్పుడు మా కన్నయ్యకి ఆకలేసిందంటే తానెంత ఏడుస్తాడో. ముందు నేను ఇంటికి వెళ్ళాలి.
మామిడికాయలు కొట్టావు కదా, రెండు కాయలు తిని వెళ్ళు.
ముందు తలుపు తీయండి.
ఈ చిట్టాన్ని చూస్తే నాకు అర్థమైంది ఒకటి, ఈ మధ్యకాలంలో ఎవరైతే గోకులానికి వచ్చారో వారంతా తిరిగి వెళ్ళిపోయారు.
కానీ ఒక్కరు వెళ్ళలేదు.
ఎవరు?
శ్రీధర పండితుడు.
దొరికింది అప్పడాల కర్ర. ఎప్పుడు చూపిస్తాను నేనేంటో. బుడతా, ఇప్పటికే చాలా ఎక్కువైంది బుడతా. ఇంకా నేనొక్క క్షణం కూడా వ్యర్థం కానివ్వను. కాసుకో.
మహాస్వామి, అసలు మీరేం చేస్తున్నారు బయట? ఓ శ్రీధర్ పండిత!
నేనేం చేస్తున్నానో నువ్వే ఊహించుకోరేవతమ్మా. ముందు నేను వచ్చిన పని పూర్తి చేసుకుంటాను. ఇక విష్ణు అవతారం అంతమే.
ఆ ఇప్పుడు గుర్తొచ్చింది. అక్కడ దాసీలు చెప్పుకుంటుంటే విన్నాను, తను తిన్నగా నుంచోలేడు, తిన్నగా నడవలేడు.
కన్నయ్య!
అరే కాసేపు ఆగక్క, రెండు మామిడికాయలు తిను.
నా పరిస్థితి అర్థం చేసుకోండి. నా మనసెందుకో కీడు శంకిస్తోంది. గుండెలు అవిసిపోతున్నాయి. నేను ఇంటికి వెళ్ళిపోతున్నాను.
పాదస్పర్శ చేశారుగా, ముందు మీకొక దివ్యమంగళ స్వరూపాన్ని దర్శనమిస్తాను. అయ్యో, ఇదేమిటి? దాన్ని చూడకపోతే నన్నెలా చంపగలరు? ముందసలు కళ్ళు తెరిచి చూసే ప్రయత్నం చేయండి.
ప్రభు,
ఇది జ్ఞాన ప్రకాశం శ్రీధర. మీరు దీన్నెప్పుడూ పట్టించుకోనే లేదు. తమరికి ఎంతో తెలివి ఉంది కానీ జ్ఞానం మాత్రం లేదు. తమరు మహర్షి శుక్రాచార్యుల వారికి పరోక్ష శిష్యులు. ఇంకా ఇప్పుడైనా జ్ఞానానికి మరింత దూరం వెళ్ళిపోండి. ఇప్పుడు మీలోని అంధకారాన్ని ప్రకాశంతో పారత్రోలండి. ఇంకా ఎంతకాలం అధర్మానికి కొమ్ము కాస్తారు? ఒక్క అడుగు ముందుకు వేయండి. ఒక్కసారి ఆలోచించండి. ఏది సముచితమో, ఏది అనుచితమో. తమరు అంధకారమనే అధర్మ మార్గంలో ఎన్నో అకృత్యాలు చేశారు. ఇకనైనా ధర్మప్రకాశం ముందు తల వంచడం మంచిది.
ప్రభు, నేను మూర్ఖుణ్ణి వచ్చినప్పటి నుండి తమరి ప్రాణాలు తీసే ప్రయత్నాలు చేస్తున్నాను. అయినా తమరు నాకు జ్ఞాన ప్రకాశాన్ని పొందమని ఆశీర్వదిస్తున్నారు. తమరి లీలలు అపూర్వమైనవి ప్రభు, తమ లీలలు అపూర్వమైనవి.
ఇప్పుడు మీకు పూర్తిగా ఆత్మజ్ఞానం బోధించబడింది శ్రీధర పండిత. నా కోరిక మన్నించి తమరి ఈ జ్ఞానాన్ని ఉపయోగించి లోక కళ్యాణానికై పాటుపడండి. స్వకార్యం స్వల్పమే, సమాజమే సర్వస్వం. అంటే మన కోసం కేవలం అవసరాలకు తగినంత, మిగిలినదంతా సమాజానికే చెందాలి.
కన్నయ్య, అక్కయ్య, మిమ్మల్ని ఎవరు బంధించారు?
ఇక్కడ నేను ఆ శ్రీధర పండితుడు తప్ప ఎవరు లేరు కదా. నువ్వే చెప్పు, నన్నెవరు బంధించుంటారు?
నీకేం కాలేదు కదా కన్నయ్య? ఇంతవరకు మా కన్నయ్యకి దూరంగా వెళ్ళలేదు నేను. ఇప్పుడు మొదటిసారిగా మీపై నమ్మకం ఉంచి ఆ గోపికలతో వెళ్ళాను నేను. మర్యాదగా అడుగుతున్నాను స్వామి, నిజం చెప్పండి, ఇక్కడేం జరిగిందో చెప్పండి.
యశోద ఏమన్నదో మీరే విన్నారు కదన్నయ్య. తను ఈరోజు మొదటిసారిగా కన్నయ్యని వదిలిపెట్టి భవనం నుండి బయటకు వెళ్ళిపోయింది. దాని ఫలితమే ఇదే. ఒకవేళ తను ఇప్పుడు గనక ఈ కపట పండితుడు ఎందుకొచ్చాడో తెలిస్తే కన్నయ్య ప్రమాదంలో ఉన్నాడని తెలిసిపోతుంది. తనెప్పటికీ మండువ లోగిల్ నుండి అడుగు బయటకు పెట్టదు.
తనిప్పుడు జరిగిందంతా తనిప్పుడు చెప్పేస్తే ఎలా?
మీరిద్దరూ సరిగ్గానే ఆలోచిస్తున్నారు. ఆ పూతన జ్ఞాపకాల నుండి అతి కష్టం మీద బయటపడిందమ్మ.
నాకొక విషయం బాగా తెలుసు, మీరు కనిపిస్తున్నంత అమాయకులు కారు. నిజం చెప్పండి, ఎవరు మీరు? తమరెందుకొచ్చారు ఇక్కడికి?